మేడిగడ్డ బ్యారేజ్పై కొన్ని మీడియా సంస్థలు అత్యుత్సాహంతో అసత్యాలను ప్రచారం చేస్తున్నాయి. మేడిగడ్డ బ్యారేజ్ ఇప్పుడు ఎట్లా ఉందో, అంటే గతంలో మొన్న వర్షాల కంటే ముందు ఎట్లా ఉందో ప్రస్తుతం కూడా అట్లాగే ఉంది. ఏడో బ్లాక్లోని ఇరవయో నెంబర్ పియర్, ఇరవై ఒకటో నెంబర్ పియర్లో కూడా చాలా సురక్షితంగా ఉన్నాయి. ఎక్కడ ఏమీ డ్యామేజ్లు కాలేదు. ఒక ప్రచారం, ఒక విజువల్ను చూపెట్టి ఏదో ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం కూడా ఫీల్డ్ ఇంజనీర్లు వెళ్ళి మేడిగడ్డ బ్యారేజీని, ఆ దెబ్బతిన్న బ్లాక్లను పరిశీలించారు. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజీలు లేవు. మిగతా బ్లాకుల్లో గోదావరి అవుట్ ఇన్ఫ్లో అవుట్ఫ్లోస్ ఎట్లా ఉన్నాయి అంటే గోదావరి మేడిగడ్డ బ్యారేజ్ మీదకి ఎన్ని నీళ్ళు వస్తున్నాయో బ్యారేజ్ పై ఎగువ భాగానికి ఎనభై ఐదు గేట్ల నుంచి అన్ని నీళ్లు కిందికి పోతున్నాయి. ఎక్కడా ఎలాంటి అవాంతరాలు లేవు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేరే మేడిగడ్డ బ్యారేజ్ నుంచి నీళ్లు దిగువకు పోతున్నాయి. ఇప్పుడు ఈవినింగ్ వరకు మేడిగడ్డ బ్యారేజ్కి మూడు లక్షల నలభై వేల క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంటే గేట్ల నుంచి మూడు లక్షల నలభై ఒక్క వేల క్యూసెక్ల అవుట్ఫ్లో పోతుంది. పదహారు టీఎంసీలు దాని కెపాసిటీ. పదహారు టీఎంసీలకు గాను అంటే ఫ్లో అయ్యే వాటర్ని క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఒక రెండు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలు నీళ్లు దాంట్లో నిల్వ ఉన్నాయని ఫీల్డ్ ఇంజనీర్లు ఈరోజు సాయంత్రం ఇరిగేషన్ హెడ్ క్వార్టర్స్కి సమాచారం ఇచ్చారు. ఇరిగేషన్ హెడ్ క్వార్టర్స్కి ఇచ్చిన వచ్చిన సమాచారం ప్రకారం అయితే మేడిగడ్డ బ్యారేజ్లో ఎలాంటి డ్యామేజీలు లేవు.